ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అక్క చెల్లెళ్ళు అలాగే మిత్రులు కూడా మెయిల్స్లో, కామెంట్స్లో మా భార్యాభర్తల మధ్య గొడవలు అధికంగా వస్తున్నాయండి, ఈ గొడవలు తగ్గడానికి ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి, మేమంటే గుడికి వెళ్ళలేము, కొన్ని వస్తువులు దొరకడం లేదు, చాలా ఉపాయాలు చెప్పారు, ఏదన్నా చిన్నది చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. తంత్రశాస్త్రంలో ఒక తేలికైన ఉపాయం ఉంది, ఈరోజు తెలుసుకుందాం. ఎవరి కుటుంబంలో అయితే భార్యాభర్తల మధ్య కానీ ఎక్కువ గొడవలు అవుతున్నాయి, మూడో వ్యక్తి వల్ల, అత్తమామల వల్ల, స్నేహితుల వల్ల, చెప్పుడు మాటల వల్ల, పక్కింటి వారి మాటల వల్ల మీకు మీ మధ్య ప్రేమానురాగాలు తగ్గిపోయాయి, గొడవలు అవుతున్నాయి. అప్పుడు ఈ చిన్న ప్రయోగాన్ని చేసి చూడండి. మీ మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇది రాత్రి పడుకునే ముందు ఈ ఉపాయాన్ని చేయాలి. ఒక చిన్న పేపర్ తీసుకోండి, దాంట్లో కొంచెం కుంకుమ వేయండి, దీన్ని పొట్లంగా కట్టండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, కాస్త జాగ్రత్తగా వినండి. ఇలా పొట్లం కట్టాలి. కట్టిన తర్వాత దీనిని భర్త తల కింద దిండి కింద పెట్టాలి. తర్వాత భార్య దిండి కింద రెండు కర్పూరం బిళ్ళల్ని లేదా కొంచెం కర్పూరాన్ని పెట్టుకోవాలి. కానీ పేపర్లో పెట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని ఒకవేళ మనకి నలిగిపోతాయి అనుమానం ఉన్నప్పుడు మీరు కూడా పేపర్లో కట్టి పెట్టుకోండి, కానీ అవసరం లేదు. దిండి కింద అంటే అటు ఇటు దిండి తీసే వేస్తూ అలవాటు ఉంటే మాత్రం నలిగిపోతాయి, లేదంటే మామూలుగా ఉంటాయి. దిండి కింద పెట్టుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఉదయం లెగవంగానే భర్త దిండి కింద పెట్టిన తల కింద పెట్టాం కదా ఏది మన కుంకాన్ని, లెగవంగానే మీరు ఏం చేస్తారంటే ఆ కుంకుమ పొట్లాన్ని ఈ తీసి ఏదైనా మొక్క మొదల్లో కానీ లేదంటే షింకులో కానీ వేసేయండి. కుంకుమని, ఇందులో ఉన్న కుంకుమని వేసేయండి. తర్వాత మీరు ఇది లేచిన వెంబటే చేయాలి. తర్వాత మీరు స్నానం చేసి భార్య తల కింద పెట్టుకున్న ఈ కర్పూరాన్ని ఏ గదిలో అయినా సరే పెట్టి వెలిగించండి. ఈ ఉపాయం భార్య చేయవచ్చు, భర్త చేయవచ్చు, ఇద్దరు చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. వారంలో రెండు మూడు సార్లు చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ మధ్య భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇది చేస్తూ ఉండండి. కర్పూరంతో కొన్ని వేల ఉపాయాలు ఉన్నాయి. తాంత్రిక ఉపాయాలు అయితే అసలు అనివి కానివి, అంటే అవి మనం చేయడానికి కూడా కొన్ని సాధ్యం కాదు. కానీ మ్యాక్సిమం మనం చేసే ఉపాయాలన్నీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి విషయాన్ని కూడా మీకు పూర్తి వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
మనకి ఖర్చు లేకుండా మన పూర్వీకులు మన సనాతన ధర్మంలో ఎన్నో అద్భుతమైన ఉపాయాలు చెప్పారు. నాకు తెలిసినంత వరకు, నా గురువు నాకు చెప్పినంత వరకు చెప్తూ ఉంటాను. ఆ పరాదేవ సంకల్పం నాలో ఉన్నంత వరకు అమ్మవారి సంకల్పంతో ఇవన్నీ చెప్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.